Rule copy. MLA వస్తే it is your duty to receive him and receive properly. This is, I'm talking about the act. This is the act of assembly. If MLA is coming to assembly, excuse me SI గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే కానీ నువ్వు ఉన్నావు, నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు, మీరున్నారు.
ACP గారు లేకపోతే inspector గారు ఉంటారు, ఇన్స్పెక్టర్ గారు లేకపోతే ఏ administrator ఉంటారు, అడ్మినిస్ట్రేటర్ లేకపోతే నాకు సీఎం అంటే లేదా?
నేను వచ్చాక పోడేది. రెండోది, ఒక్క నిమిషం, నేను నీకు రూల్ చూపించాలి ఇప్పుడు, నీకు రూల్ చూపించాలా?
అరే వచ్చినాక పోతుండ్రు. సీఏ 5 నిమిషాల ముందు, ఏసీపీ 5 నిమిషాల ముందు పోతాడు, మీరు వచ్చినాక పోతారు.
అరే సాగర్, ఒక్క నిమిషం.
ఇదే మన
రఫ్గా మాట్లాడి నేను ఓఎస్ఏకి వార్డు మెంబర్కి గెలవని ముఖ్యమంత్రి తమ్ముళ్ళకో పోయి సెల్యూట్ కొడతారు. ఆ డ్రెస్ కూడా ఇజ్జత్ లేకుండా చేస్తున్నారు, డ్రెస్ కూడా ఇజ్జత్ లేకుండా చేస్తున్నారు. ఇలా ఖచ్చితంగా ఇంకా డీటెయిల్గా ఇప్పుడు నేను 4 o'clockకి మా తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడతా. దయచేసి మీ అందరు కూడా అడిగి రావాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇవాళ నిన్న మా హరీష్ రావు గారి మీద కేసు ఎట్లయితే నిన్న ఎవడో చిల్లర గాడు ఒక బ్రోకర్ గాడు చెప్పి ఒక బ్రోతల్ గాని చెప్తే ఆ బ్రోతల్ గాడు వచ్చి కంప్లైంట్ ఇస్తే వీళ్ళు బుక్ చేస్తూ ఉన్నారు కేసు హరీష్ రావు గారి మీద. ఇలా నేను ఒక బాధ్యత కలిగ శాసన సభ్యునిగా, ప్రజా నాయకునిగా ఇవాళ నేను వచ్చి సీఎం గారు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాను, నేను కంప్లైంట్ ఇచ్చిన, రిసీవ్ కాపీ తీసుకున్నా. ఖచ్చితంగా ఇప్పుడు వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, ఇంటెలిజెన్స్ ఐజీ అయిన శివధర్ రెడ్డి గారి మీద వెంటనే కేసు బుక్ చేసి ఎంక్వైరీ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక డీటెయిల్గా ఇప్పుడు నేను భవన్లో మాట్లాడతాను. Thank you very much.
అరే జరగండి.
Electronic media, print media మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ నేను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఒక శాసనసభ్యునిగా నా ఫోను ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళిద్దరి మీద కూడా కేసు బుక్ చేయాలని నేను ఇవాళ అపాయింట్మెంట్ తీసుకొని ఏసీపీ గారి దగ్గరికి మరీ వస్తే, నేను వస్తున్న కంటే 2 నిమిషాల ముందే ఏసీపీ గారు పారిపోతారు, నేను వచ్చినాక సిఏ గారు పారిపోతారు. పారిపోయే ప్రయత్నం చేస్తే మా కార్యకర్తలు అందరూ కూడా అడ్డుకొని, మీరు పిటిషన్ తీసుకోవడానికి మీకు ప్రాబ్లం ఏంటి, పిటిషన్ అనేది మీరు తీసుకోవాలి కదా అని మేము అడిగితే, నేను ఒక శాసనసభ్యుణ్ణి, it is as per rules, assembly rules ప్రకారం ఏ ఆఫీసర్ అయినా ఒక శాసనసభ్యుడు పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఎనీ గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చినా, it is a duty of the SHO to come and receive him and.